Telangana Times News స్వాగతం. శ్మశాన వాటికల జోలికొస్తే ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తి లేదన్నారు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. శ్మశాన వాటికను ఆక్రమించి నిర్మాణం చేపట్టారన్న విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మంగళవారం రెవెన్యూ, జీహెచ్ఎంసీ, పోలీస్ అధికారులతో కలిసి బన్సీలాల్పేట్ డివిజన్లోని సీసీ నగర్లో వివాదాస్పద స్థలాన్ని సందర్శించారు. ఈ ఘటనపై అక్కడున్న ఆర్డీఓ సాయిబాబాను వివరణ కోరగా, ఈ స్థలం రికార్డుల ప్రకారం శ్మశాన వాటికగానే ఉన్నదని వివరించారు. కానీ నిర్మాణదారుడు కోర్టు నుండి స్టే తీసుకువచ్చారని, కోర్టు స్టే ఇచ్చిన సర్వే నంబర్, శ్మశాన వాటిక సర్వే నంబర్లు వేర్వేరుగా ఉన్నాయని ఎమ్మెల్యేకు వివరించారు. అయితే వెంటనే కోర్టుకు వాస్తవాలు నివేదించి స్టేను రద్దు చేసేలా చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులను తలసాని ఆదేశించారు. అక్రమ నిర్మాణానికి అనుమతులు ఎవరిచ్చారో విచారణ జరిపి బాధ్యులపైన తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. శ్మశాన వాటికలో ఎలాంటి నిర్మాణ పనులు చేయకుండా తక్షణమే సీజ్ చేయాలని సూచించారు. కేసు పరిష్కారమైన అనంతరం శ్మశాన వాటికలో అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించి కుర్మ సంఘానికే కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట కార్పొరేటర్ కుర్మ హేమలత, డీసీ డాకు నాయక్, సికింద్రాబాద్ తహసీల్దార్ పాండు నాయక్, కుర్మ సంఘం నాయకులు శివప్రసాద్, వెంకటబాబు, అరుణ్ కుమార్, సురేష్, మహేశ్వరం కుమార్, చిన్నం పాండు, మల్లేశ్వరి, మమత, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, నాయకులు లక్ష్మీపతి, ఏసూరి మహేష్, ప్రేమ్ కుమార్, శాంతికుమార్, కుమార్ యాదవ్, అబ్బాస్, ఫహీం తదితరులు పాల్గొన్నారు.
ఎవరున్నా వదిలిపెట్టే సమస్యనే లేదా. ఎవరైనా కానీ ఇప్పుడు మనుషులకు బొందలగడ్డలు గ్రేవ్ యార్డ్లే దొరుకుతలేవు. ఉన్న గ్రేవ్ యార్డ్లు బొందలగడ్డలు ఇష్టం ఉన్నట్టు ఎవడు పడితే వాడు కబ్జాలు చేసుకొని ఎవడు పడితే వాడు చేసుకుంటామంటే ఎవరిని వదిలిపెట్టారు. దాని వెనుక ఎవడున్నా నేను క్లియర్గా చెప్తున్నా మీ టీవీ ముంగట్నే, దీన్ని ఈ రోజు నుంచి సీజ్ చేయడమే కాకుండా దీన్ని ఎట్టి పరిస్థితుల కన్స్ట్రక్షన్కు అలౌ చేయమని చెప్తున్నాం ఒకటి. రెండోది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే కేసు క్లియర్ చేసిన తర్వాత కుర్మ సంఘానికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. దాన్ని ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ చేసి హ్యాండ్ ఓవర్
సార్, ఈ సంఘానికి సంబంధించిన వాళ్ళు అక్రమ కేసులు బనాయించారు సార్, దానికి
అవి తీసేయమని చెప్పిన మాట్లాడిన ఎస్ఐలు వాళ్ళతో మాట్లాడి సిఐ గారితో కూడా మాట్లాడి అవి తీపించేస్తాం మీరు. రెండోది, సీజ్ చేసి మీ కంట్రోల్లో పెట్టుకోండి. వన్స్ ఇక్కడ రెవెన్యూ నుంచి క్లియరెన్స్ రాగానే వాళ్ళ గ్రేవ్ యార్డ్కు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. ఫర్దర్గా ఏంటంటే పబ్లిక్ ఇష్యూ అయింది, లేనిపోని మ్యాన్ హ్యాండ్లింగ్ జరుగుతుంది. పోలీసు సిఐ గారు ఉన్నారా? సిఐ గారు
సైడ్.
జరగండి అబ్బా.
నేనే చేస్తున్నాను సార్, కేసు నేనే చేస్తున్నాను
ఒకటి ఏంటంటే ఇక్కడ ఆర్టీఓ గారు ఉన్నారు, డీసీ గారు ఉన్నారు. ఇది టోటల్లీ గ్రేవ్యార్డు కుర్మ సంఘానికి సంబంధించినటువంటి శ్మశాన వాటిక, అన్ని రికార్డ్స్లో ఉన్నాయి.
సార్.
అవి అతను ఏదో స్టే తీసుకొచ్చాడు కానీ ఈ పర్టికులర్ సర్వే నెంబర్ స్టే కాదు.
అవును సార్. అవును సార్.
రెండోది, ఇక్కడ ఎవరైతే కుర్మ సంఘానికి సంబంధించినటువంటి యంగ్స్టర్స్ పెద్దలు ఎవరు ఎక్కడైతే ఫైటింగ్ జరుగుతుందో వాళ్ళకు సపోర్ట్ చేయండి.
అవును
అనవసరంగా వాళ్ళ మీద కేసెస్ కానీ లేకపోతే వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం అదేం చేయకండి.
అవును అవును
ఒకటి ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్డీఓ గారు వాళ్ళు ఫస్ట్ క్లియర్ కేసు క్లియర్ చేసేసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు.
అవును సార్. అవును
వాళ్ళు హ్యాండ్ ఓవర్ కాగానే కుర్మ సంఘానికి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు.
అవును సార్. అవును
అప్పటి వరకు కన్స్ట్రక్షన్ జరగకుండా టౌన్ ప్లానింగ్ వాళ్ళు చూసుకుంటారు.
అవును బిల్డింగ్ పని ఎట్లా క్యాన్సిల్ పెట్టేసాను.
నేనేమంటున్నా, నేను డీసీ గారు నేను క్లియర్గా చెప్తున్నా, ఇక్కడ గిట్ల ఏమైనా కన్స్ట్రక్షన్ జరిగిందనుకో నేనే ఉంచుకుంటాను. ఇప్పుడు ఏంటంటే ఇది ఇక్కడ ఇక్కడ వాళ్ళ పూర్వీకులు పరంపరగా జరుగుతున్నటువంటి శ్మశాన వాటిక. సరే, వాళ్ళు పట్టించుకోలేకపోవడము, లేకపోతే వాళ్ళ దగ్గర ఏమన్నా పేపర్ లేకపోవడము, ఆ రోజు ఉన్నటువంటి జనరేషన్ మాకెందుకులే అని చెప్పేసి మాట్లాడుకోవడం, లేకపోతే వాడెవడో పిలిస్తే వీళ్ళు కొంతమంది పోయి మాట్లాడుకోవడం, సంథింగ్ ఏదో జరుగుతుంది అప్పట్లో. ఇప్పుడు యంగ్స్టర్స్ అసలు మేము బొందేడ పెట్టుకోవాలి, మేము అసలు ఎక్కడ పోవాలి అనేటువంటి విషయం. కాబట్టి దయచేసి నేనేమంటున్నా అంటే వాడు కన్స్ట్రక్షన్ చేస్తే ఇక్కడ గొడవ జరుగుతుంది. గొడవ జరిగితే అనవసరంగా పోలీసు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయవలసి వస్తుంది. బట్ ఎట్టి పరిస్థితుల వాడు ఎవడైతే చేస్తుండో వాని మీద యాక్షన్ తీసుకోండి, కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకండి, దయచేసి తీసుకోకండి.
అవును సార్.
అది మళ్ళీ మళ్ళీ పబ్లిక్ ఇష్యూ అయిపోయింది అనుకో నేను ఎంటర్ అయిపోతాను. కాబట్టి ఇది వీలైనంత తొందరలో మీరు కోర్టు క్లియర్గా ఇచ్చేయండి. దాంట్లో మన సైడ్ నుంచి కూడా వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర సమ్ డాక్యుమెంట్ ఇంకో సెట్ ఉందా
ఫాస్ట్గా చేస్తున్నాం సార్. జీపీ గారికి పర్సనల్
ఉన్నాయి సార్, మన ఫైల్
మీ
మీ మీ
ఇచ్చారు సార్,
మీ దగ్గర పెట్టుకోండి,
ఆల్రెడీ.
ఫైల్లో ఉంది సార్.
ఉంది కదా.
ఉన్నాయి.
దీంట్లో ఏంటంటే అసలు వాడు క్లెయిమ్ చేసేది అసలు పర్టికులర్ ఈ సర్వే నెంబర్ కానే కాదు, అనవసరంగా చేస్తుండ అని చెప్పి చెప్పు.
చెప్పినాం సార్.
మీరు చేసిన తర్వాత ఈ శ్మశాన వాటికని మనం బ్రహ్మాండంగా కట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అది ఫర్దర్గా జరిగేటువంటి వాళ్ళ కొంత అమాయకులు తెలుసో తెలియక అసలు జరుగుతున్న ఇష్యూ నాకు చెప్పలే, ఇప్పటిదాకా నా దగ్గరికి రాలే, అనవసరంగా నా పేరు కూడా వాడుకుంటారు అక్కడ. నేను వీలైనంత వరకు అందరికీ హెల్ప్ చేయడానికి నేను ఎలక్షన్ ఎలక్షన్ వరకే చూసుకొని ఆ తర్వాత ఎప్పుడైనా కానీ ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరికి ఇబ్బంది జరిగినా, ఎవరికి ఆపతున్నా మనం ఆదుకుంటాం. కాబట్టి దీంట్లో అనవసరంగా తెలుసో తెలియకో ఏది పడితే అది మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను క్లియర్గా ఆర్డీఓ గారు మీరేం చేయండి, ఫస్ట్ లీగల్గా వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి ఇవ్వండి మీరు. రెండోది మీరు ఈ డేట్ నుంచి